Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లాలోని రైల్వే స్టేషన్ వద్ద కాంగ్రెస్ ఆధ్వర్యంలో సత్యమేవ జయతే కార్యక్రమం నిర్వహణ. కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తిని మోహన్ రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మోహన్ రావు మాట్లాడుతూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఉన్న నేషనల్ హెరాల్డ్ కేసును సుప్రీంకోర్టు కొట్టివేసింది. సత్యం ఎప్పటికైనా గెలుస్తుందని నిరూపణ అయింది. ఈ సందర్భంగా జాతీయ కాంగ్రెస్ పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గం కేంద్రంలో సెంట్రల్ గవర్నమెంట్ కార్యాలయం వద్ద సత్యమేవ జయతే కార్యక్రమం నిర్వహించాలని ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు.
ఈరోజు పార్వతీపురం Manyam జిల్లాలో పార్వతీపురం నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో మరి Belgaum railway station central office మరి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ఆఫీసులలో సత్యమేవ జయతే కార్యక్రమం చేయమని పిసిసి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భారత కాంగ్రెస్ పార్టీ గొప్ప విజయం సాధించింది. మా కాంగ్రెస్ పార్టీ అధినాయకులు అలాగే ప్రధాన ప్రతిపక్ష నాయకులైనటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వానికి విజయ సూచికగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఈరోజు వచ్చిందని ప్రతి ఒక్కరు కూడా మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం గత పదేళ్లుగా చేస్తున్నటువంటి దురాచకాలు, అలాగే ప్రజల్ని ఇబ్బంది పెట్టే వెల్లులు, ఇవన్నీ కూడా చెంపపెట్టుగా రాహుల్ గాంధీ గారి మీద అలాగే మా అధినేత్రి సోనియమ్మ మీద తప్పుడు కేసులు బనాయించారు. నేషనల్ హెరాల్డ్ కేసును వారిపై రుద్ది చేయనటువంటి నేరానికి, తప్పు లేనటువంటి విధానానికి వారిని దోషులుగా చిత్రీకరించి ప్రజల దగ్గర నిలబెట్టాలని చూశారు. కానీ చివరికి సత్యమే విజయం సాధిస్తుంది. గాంధీ వంశము స్వాతంత్రం కోసం పాటుపడింది. రాహుల్ గాంధీ నాయకత్వము దేశం కోసం అహర్నిశలు కృషి చేస్తుంది. ఈ దేశ ప్రజల తరపున అహర్నిశలు శ్రమిస్తూ పార్టీని ముందుకు నడిపిస్తూ పార్లమెంటు భవన్లో ప్రజల తరపున గలం విప్పుతున్నటువంటి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ నాయకత్వాన్ని బట్టి అలాగే వారి నాయకత్వాన్ని బలహీనపరచడానికి కుటిల మనస్తత్వంతో తప్పుడు కేసును రుద్దారు, ఈడీ ఈడీ కేసును పెట్టించారు. కానీ గౌరవ భారత సుప్రీంకోర్టు ఈ తీర్పుని వెల్లడించడం, ఈ కేసులో సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని నిర్దోషులుగా ఆ వెల్లడిస్తూ ఆ కో కేసును కొట్టివేయడం జరిగింది. కావున ఇది భారతదేశానికి శుభసూచకం. భారతదేశం ఏ నాయకత్వాన్ని కోరుకుంటుందో ఆ నాయకత్వాన్ని బలపరచాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్, జోహార్.
తప్పుడు కేసులు నిర్వీర్యం చేయబడ్డాయి.
చేయబడ్డాయి, చేయబడ్డాయి.
బీజేపీ ప్రభుత్వానికి చెంపపెట్టు.
చెంపపెట్టు, చెంపపెట్టు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాంగ్రెస్ పార్టీకి గొప్ప విజయం.
విజయం, విజయం.
కాంగ్రెస్ పార్టీకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గొప్ప విజయం.
విజయం, విజయం.
జై సోనియమ్మ,
జై జై సోనియమ్మ, జై జై సోనియమ్మ.
జై సోనియమ్మ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెండు అడుగులు ముందుకు.